ఒక విషయం చెప్తా, భాష కూడా మనది కాదు. మన భాష ఎంతటి దరిద్రం అంటే నేను ఇక్కడ కించపరుస్తున్నట్టు కాదు. మన తెలంగాణ భాష నాకు తెలిసి వేరేది అనుకుంటున్నాను. ఎందుకంటే స్వాతంత్రానికి పూర్వము మనల్ని నిజాం సర్కారు పరిపాలన చేసింది. ఆ నిజాం మోతెబర్లు, ఆ రజాకారులు ఉర్దూని కూడా మనకు బాగా అంటగాగా పెట్టినారు. ఉర్దూని కూడా తీసుకొచ్చి మన పైన రుద్దినారనమాట. బాగా రుద్దేటప్పటికీ ఏంది బే అంటే మన తెలుగు భాషలో ఉర్దూ భాష కూడా మిక్స్ అయిపోయింది. అందుకనే మనం మాట్లాడుకునే భాషలో కొట్లాడుకున్నట్టుంటుంది. మీరు దేశం మొత్తం మీద కూడా బాగా చూడండి, మన భాషని వాడుకుంటారు కానీ మనల్ని మాత్రం వదిలిపెట్టరు, మనల్ని తొక్కి పడేస్తారు. మనం మనం ఒక పది నిమిషాలు మాట్లాడుకున్న కొట్లాడుకున్నట్టు ఉంటుంది. కాబట్టి భాష మీద కూడా విజ్ఞానానికి సంబంధించిన ఈ భాషతత్వవేత్తలు అందరూ కూడా ఒకసారి మన భాషపై, నిజమైన భాష పైన కూడా ఒక ఒక రకమైన అవగాహన తెలంగాణ ప్రజలలోకి తీసుకురావాలి. స్పష్టమైన తెలుగు మాట్లాడాలని నేను కోరుకుంటాను. తెలంగాణ ప్రజలను మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మనకి ఉర్దూతో సంబంధం లేదు. మనం మాట్లాడిన స్పష్టమైన తెలుగు చాలా స్పష్టంగా ఉండాలి. మీరు ఇళ్ళల్లో మాట్లాడుకోండి, బయట తెలుగు మాట్లాడితే తెలుగే మాట్లాడండి. మీకు ఏదైతే స్లాంగ్ ఉందో ఆ స్లాంగే మాట్లాడండి. సగం ఉర్దూ సగం మిక్స్ చేసి మాట్లాడకండి. అట్లా మాట్లాడితే మనం వ్యాపారాలు చేయలేము. ఎందుకంటే మన మాట తీయ ఉండదు, మన మాట చాలా కరెక్షన్గా ఉంటుంది. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోండి తెలంగాణ ప్రజలు, ఈ మొత్తం భూమండలం మీద ఈ మొత్తం భూమండలం మీద మనంత దిల్దార్, మనంత షాందార్, మనంత దిల్.